హాయ్, నమస్తే, welcome to our channel. మేము ఈరోజు నుబ్రా వ్యాలీ నుండి, అంటే హండర్ అనే విలేజ్ నుండి పాంగాంగ్ లేక్ వెళ్తున్నామండి. నేను లే వీడియోలన్నీ కూడా వన్ బై వన్ పెడుతున్నాను. సో కొంచెం ఎంకరేజ్ చేయండి, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. సో ప్రజెంట్ అయితే మేము ఒక డెజర్ట్ లాంటి ప్లేస్లోంచి వెళ్తున్నాం అనమాట. జర్నీ స్టార్ట్ అయింది మాది. ఎక్కడ చూసినా కొండలు, చుట్టూ ఇసుక, ఒక చిన్న లేక్ లాగా, అంటే ఒక నది పారుతూ ఉంటుంది. మేము స్టార్ట్ అయింది హండర్ అనే విలేజ్లో కదా. హండర్ అనే విలేజ్ నుండి పాంగాంగ్ లేక్ అనేది టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందండి. సో ఆ టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్ళడానికి మాకు మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతే ఈవినింగ్ ఫోర్కి వెళ్ళామన్నమాట. అంటే అంత కష్టపడి వెళ్ళాల్సి ఉంటుంది. లేహ్ అంటే కొండలు కోనలే కదా. సో అందుకని అంటే అంత ఘాట్ రోడ్. సో అందువల్ల మనకి లేట్ అవుతుందన్నమాట. చాలా కష్టంగానే ఉంటుంది ప్రయాణం అంతా కూడా. చుట్టూ చూద్దామన్న ఒక గ్రీనరీ కానీ లేకపోతే ఒక ఊరు కానీ ఏమీ కనబడదు. అలా మనం కొండలు చూసుకుంటూ ఆ నీళ్ళని చూసుకుంటూ గడిపేయాల్సిందే ఆ టైం అంతా కూడా. అక్కడక్కడ ఎక్కడో చాలా దూరంగా ఒక చిన్న రెండు మూడు హోటల్స్ అయితే ఉంటాయి. అది కూడా ఈ టూరిస్టుల కోసం అన్నట్టు పెడతారు అనుకుంటా వాళ్ళు కూడా. వాష్రూమ్స్ కానీ ఉంటాయన్నమాట అక్కడే. ఇంకా అక్కడే ఆపుతారు మనకి డ్రైవర్లు కూడా. అది తప్పించి మళ్ళీ ప్రయాణం కొనసాగిస్తే మళ్ళీ మనకి కొండలు కోనలు అంతా డిజర్టు రివరు అలా అన్నమాట. అవే కనబడతాయి తప్ప అలా మనం కొండలు కోనలు చూసుకుంటూ మనం ప్రయాణం చేయాల్సి వస్తుందన్నమాట. రాళ్ళ మధ్య నుండి వెళ్ళాల్సి వస్తుంది, లేదంటే వాటర్ మధ్యలో నుండి వెళ్ళాల్సి వస్తుంది. ఇదంతా కూడా చెప్పాలంటే సీజన్లో అయితే ఫుల్ వాటర్ ఉంటుందనే అనుకుంటున్నాను. టోటల్ రోడ్ అంతా కూడా కొండల మీద వెళ్ళే ఘాట్ రోడ్లు తప్పించి ఇలా ప్లెయిన్గా వెళ్ళే రోడ్ అంతా కూడా ఒక నది మధ్యలోంచి వెళ్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. అంటే అలా ఉంటుందన్నమాట సీజన్లో అయితే. ఇప్పటికీ కూడా అలా నది ఆ రాళ్ళ మధ్య నుండి ఒక నది ప్రవహిస్తూనే ఉందండి. కొంచెం చిన్నగా ప్రవహిస్తుంది. సో అందుకని అలా రాళ్ళ మధ్య నుండి వెళ్ళిపోతున్నారనమాట. నాకు అనిపించింది ఈ రోడ్లో ఎక్కడైనా రిపేర్ కానీ వస్తే, బండికి కానీ బైక్ కానీ ఏదైనా రిపేర్ వస్తే ఎలాగా అని. అంటే ఎక్కడ ఏమీ ఉండవు కదా మధ్యలో, సో డౌట్ వచ్చిందనమాట. కాకపోతే ఈ గ్రూప్గా వెళ్తున్న బైకుల వాళ్ళందరూ కూడా వాళ్ళ వెంట ఒక వ్యాన్ అయితే వెళ్తుందండి. అంటే ఏమైనా రిపేర్లు వచ్చినా వాళ్ళు వెంటనే అక్కడ రిపేర్ చేస్తారంట. అంటే అందుకే గ్రూప్గా వెళ్తే మంచిదన్నమాట బైక్ రైడర్స్ అందరూ కూడా అలాగే వెళ్తుంటారు కూడా.
ఇక ఈ పాంగాంగ్ లేక్ గురించి చెప్పాలంటే ఇది మనకి త్రీ ఇడియట్స్ అనే సినిమాలో బాగా పాపులర్ అయిన లొకేషన్ అండి. అంటే వాళ్ళు అక్కడ షూటింగ్ చేసినప్పుడు తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళిన అంటే టూరిస్టులు చాలామంది ఉన్నారు. అంతకుముందు వెళ్తుండేవారు కానీ ఇప్పుడు అక్కడ ఆ సినిమా పేరు చెప్పి ఆ లొకేషన్ చూడడం అనేది చాలా ఎక్కువైపోయిందనమాట. సో అంత బాగా పాపులర్ అయింది ఆ పాంగాంగ్ లేక్ అనేది. చూడడానికి అయితే రెండు కళ్ళు చాలవండి, అంత బాగుంటుంది లేక్ బ్లూగా. అందులో ఎక్కువగా అన్ని కలర్స్ కనబడుతూ ఉంటాయి అంటారు. అంటే మనకి పైన స్కై ఏ కలర్లో ఉంటే కిందన ఆ కలర్లో ఉంటుందన్నమాట ఆ లేకు. సో అందుకని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మనకి లేక్ అనేది కనబడుతూ ఉంటుంది. అది స్కైని బట్టి ఉంటుందన్నమాట. సో స్కై ఏ కలర్లో ఉంటే ఆ కలర్లో మారిపోతూ ఉంటుంది ఆ లేకు. ఎక్కువగా బ్లూయిష్గానే ఉంటుంది చాలా మటుకు, లేదా ఒక్కొక్కసారి గ్రీనరీగా ఉంటుంది. చూడడానికి అయితే చాలా చాలా బాగుందండి. చూడండి ఇక్కడ బైకర్స్ ఎలా మూవ్ చేస్తున్నారో, ఇలాగే వెళ్ళాల్సి వస్తుందన్నమాట. ఇంకా నది ప్రవాహం ఎక్కువగా ఉంటే మరి ఇంకా తప్పదు కదా, ఆగిపోవాల్సి వస్తుంది. కార్లు కూడా ఇలాగే వెళ్తాయి. చూడండి అటు ఇటు రాళ్ళ మధ్యలో నుండి ఒక రివర్ అనేది చిన్న చిన్నగా వస్తూ ఉందన్నమాట. అందుకే ఇక్కడ ఎంత వాటర్ ఫ్లో అవుతుంది చూడండి, రాళ్ళ మధ్యలో నుండి వస్తూ ఉందన్నమాట. అదే మంచి సీజన్ అయితే నాకు తెలిసి ఇదంతా కూడా రివరే ఉంటుంది. సో అప్పుడైతే వెళ్ళడానికే ఛాన్స్ లేదు. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఘాట్ రోడ్డు వెళ్ళిపోతున్నాము. అంటే ఈ రివర్ అంతా ఎక్కడి నుండి వస్తుందంటే ఇలా కొండల మధ్యలో నుండే వస్తుందండి. రివర్ ఫ్లో అవుతుంది చూసారు కదా, కొండల మధ్యలో నుండి. అంటే ఇదంతా కూడా హిమాలయ రీజన్ కదా, సో మంచు అంతా కూడా మెల్ట్ అయిపోయి ఇలా వాటర్ లాగా ఫ్లో అవుతూ ఉంటుంది. కానీ ఇక్కడ రోడ్స్ కానీ టర్నింగ్స్ కానీ అలాగే కొండలు కానీ నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుందండి. అన్ని రకాల నేచర్లు ఇందులో కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇక్కడ కొన్ని రోడ్లని సిల్క్ రోడ్ అని కూడా అంటుంటారండి. అంటే నాకు పెద్దగా ఐడియా లేదు కానీ సిల్క్ రోడ్ అంటే ఏంటో, మెయిన్గా అంటే సెకండ్ సెంచరీ నుండి ఎయిటీన్త్ సెంచరీ వరకు కూడా ఈ రోడ్డుని ఆర్థికంగా అండ్ రాజకీయంగా అండ్ వ్యాపార పరంగా బాగా యూజ్ చేసేవారట. ఇక్కడ వెళ్ళేటప్పుడు డ్రైవర్లు కూడా మనం చెప్పకుండానే కొన్ని కొన్ని లొకేషన్స్లో అయితే ఆపుతారండి. సో ఇక్కడ బాగుంటుంది ఫొటోస్ తీసుకోండి, లేదంటే ఆపమంటారా లేదా అని అడుగుతూ ఉంటారనమాట. ఇది సెకండ్ ప్లేస్ మేము ఆగింది.
ఇంకా పాంగాంగ్ లేక్ అనే ఊరు వస్తుందనగా ఇక్కడ స్టార్టింగ్లో ఒక పెద్ద ఆర్మీ అండ్ మిలిటరీ కంటోన్మెంట్ అయితే ఉందండి. చాలా పెద్దదన్నమాట ఇది. ఎందుకంటే ఇక్కడ పాంగాంగ్ లేక్ దగ్గరే మనకి చైనా సరిహద్దు అనేది చాలా దగ్గరగా ఉంటుంది ఈ లేక్లో. సో అందుకని ఇక్కడ చాలా పెద్ద మిలిటరీ కంటోన్మెంట్ ఉందన్నమాట. ఇప్పుడు పాంగాంగ్ లేక్ చూడండి, నిజంగా బ్యూటిఫుల్ కదా, చాలా చాలా బాగుంది చూడడానికి. ఎంత ప్లెజెంట్గా అనిపించిందంటే చాలాసేపు మేమైతే అక్కడే కూర్చుండిపోయాము. ఆఫ్టర్నూన్ ఫోర్కి వెళ్ళాం కదా, ఒక సిక్స్ వరకు ఉండి ఇంకా సిక్స్కి మేము రూమ్కి అయితే వచ్చామండి. సో నిజంగా బ్యూటిఫుల్ అండి, వెరీ వెరీ బ్యూటిఫుల్. వాటర్ కూడా క్రిస్టల్ క్లియర్ అనమాట. అసలు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయంటే, అంటే మనం చేతులు అవి కాళ్ళు పెట్టలేమండి, అంత ఫ్రీజ్గానే ఉంటాయి వాటర్ కూడా. అంటే అంత కూల్గా ఉంటాయి అన్నమాట వాటర్ కూడా. కొండలు అటువైపు కనబడుతున్నది కదా, అటువైపు కూడా ఉన్నారు మిలిటరీ వాళ్ళు. ఇక్కడ బోటింగు అండ్ ఇంకేదైనా కూడా అలౌడ్ లేదు, అసలు బోటింగ్ అనేది లేదు ఇక్కడ, చేయకూడదంట. ఎందుకంటే ఇది బాగా చైనాకి మనకి ఉన్న బార్డర్ పాయింట్ కాబట్టి అసలు అటువైపు వెళ్ళే ఛాన్స్ అయితే ఇవ్వట్లేదు ఎవరికీను. జస్ట్ అక్కడ మిలిటరీ బేస్ మాత్రమే ఉంది. ఇక్కడ ప్రతి చోట కూడా ఇలాంటివి పెట్టేసి ఉంచారు. ఇంకా లైన్గా పెట్టారనమాట, ఏదో ఒక ప్లేస్లో అని కాకుండా లైన్గా పెట్టుంచారు. సో ఇక్కడ చూడండి ఎంత బాగా వెళ్తున్నాయి రాళ్ళు స్టెప్స్ వేసుకుంటూ. వాటర్ కూడా చూసారా ఎంత క్లియర్గా కనిపిస్తుందంటే నిజంగా బాగుందండి.
ఇక్కడ త్రీ ఇడియట్స్ సినిమా షూటింగ్ అయిందన్నాను కదా ఈ లొకేషన్లో. ఇవి రెంట్ అనమాట. ఒక ఫోటో ఒకసారి తీసుకుంటే సెవెంటీ రూపీస్ ఎంతో తీసుకున్నారు మా దగ్గర. ఆ త్రీ ఇడియట్స్ తాలూకు ప్రాపర్టీస్. ఇంకా ఇక్కడ నాకు అంటే నా ఫోటోగ్రఫీ తాలూకు ఆర్ట్ చూపించాను. ఈ క్లిప్ ఎలా ఉందో ఒకసారి చెప్పండి ఎవరైనా సరే. సో మధ్యలో ఇలా చిన్న మళ్ళీ పిల్ల కాలువలాగా వేరేగా వచ్చింది. అటువైపు కూడా మేము వెళ్ళొచ్చాము. ఇక్కడ ఎక్కువగా డక్స్ అయితే ఉంటాయటండి, చాలా ఎక్కువ ఉంటాయంట డక్స్. మాకు అక్కడక్కడ మాత్రమే కనిపించాయి. చూడండి సిక్స్ థర్టీకి ఇలా ఉందన్నమాట. పైన స్కై కలర్ మారిపోయింది కదా, కింద లేక్ కూడా కలర్ మారింది చూసారా, అలా అన్నమాట. కలర్స్ మారిపోతూ ఉంటాయి. మాకు ఇచ్చిన హోటల్ ఇది. టెంట్లు అయితే బాగా చలేస్తుందని చెప్పి మా అమ్మాయి ఇంకా ఇలా పక్కగా ఉన్న హౌస్ లాంటిది తీసుకుంది రూము. వుడ్ తోటే ఉంటుంది, అంతా పూర్తిగా వుడ్డేనండి. లేదంటే టెంట్లు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా నైట్ అవుతున్న కొలది గాలి విపరీతంగా వేస్తుందండి. ఆ గాలి వల్ల కూడా మనకి ఇంకా చలి అనిపిస్తుంది అనమాట. సో చాలా చాలా చలిగా ఉంది అన్నీ వేసుకున్నా కూడా. నైట్ నక్షత్రాలు చూద్దాము, స్టార్స్ చూద్దాము అనుకున్నాను బయటకు వచ్చి, కానీ అసలు రాలేకపోయాను, అంత చలి అనిపించింది. మా హోటల్ రూమ్ నుండి వ్యూ ఇది. వేడివేడిగా మాకు సూప్ అయితే పెట్టారు. నైట్ హోటల్ రూమ్లోనే మనకి డిన్నరు అండ్ బ్రేక్ఫాస్ట్ అనేది ఇస్తారు కదా. ఆ సూప్ తాగగానే ప్రాణం లేచి వచ్చినట్లు అయిందనమాట, అంత చలి అయితే ఉంటుందండి. మధ్యలో మీకు కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశానండి, అవి చూడండి. గెలాక్సీది కానీ చూడండి ఎంత బాగా పడ్డాయంటే అసలు చాలా చాలా బాగుంది. మా అల్లుడు గారు తీశారు ఈ పిక్స్ అన్నీ కూడా. మే ఇక్కడ కూడా హోటల్స్ దగ్గర కూడా ఇలా పెట్టారు, అంటే ఫొటోస్ తీసుకోవడానికి వీలుగా స్కూటర్లు పెట్టారు. ఇంకా మార్నింగ్ మేము మళ్ళీ ఎయిట్ థర్టీకి లేచి మళ్ళీ ఇక్కడ నుండి మేము మొరరి అనే లేక్కి అయితే వెళ్తున్నామండి. అది కూడా ఒక లేక్ అంట, చాలా పెద్దది. ఇక్కడ ఈ పాంగాంగ్ లేక్ గురించి చెప్పాలంటే ఇక్కడ మనకి చైనా తాలూకు సరిహద్దు కూడా అంటే బార్డర్ కూడా ఉందండి. మీకు అది ఎక్కడ ఈ లేక్ అనేది క్లోజ్ అవుతుందో మీకు చూపిస్తాను. ఈ పాంగాంగ్ లేక్ అనేది ఫార్టీ పర్సెంట్ మన ఇండియాలో ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ ఏమో టిబెట్లో ఉందంట. వన్ థర్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందంట లాంగ్ ఈ లేక్ అనేది. చాలా చాలా పెద్ద లేకు, లార్జెస్ట్ లేక్ అంట ఇది.
చూడండి పాంగాంగ్ లేక్ ఎంత బాగుందో, మంచి మంచి కలర్స్తో. సో చుట్టూ హిమాలయాస్, అంటే అందిపోతాయా అన్నంత ఎత్తులో మబ్బులు, భలే ఉంటుంది చూడడానికి. పాంగాంగ్ లేక్ అనేది ఇండియాలో ఇక్కడతో క్లోజ్ అండి. ఇక్కడ నుండి టిబెట్లోకి వెళ్తుందన్నమాట ఆ టర్నింగ్ దగ్గర. సో ఇక్కడతో మనకి ఇండియాలో క్లోజ్. సో ఇదండి పాంగాంగ్ లేక్ వీడియో. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ఒక లైక్ వేయండి. Please subscribe our channel Kalapini stories. Thank you.